అకాల వర్షాలకు అప్రమత్తంగా ఉండాలని తిరుపతి నగర ప్రజలకు మరియు యాత్రికులకు బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. తిరుపతిలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా నగరమంతా జలమయమైందని, కపిలతీర్థం మాల్వాడి గుండం ఉధృతంగా ప్రవహిస్తున్నాయని, రైల్వే అండర్ బ్రిడ్జ్ వద్ద వర్షపు నీరు చేరడంతో వాహనదారుల రాకపోకలకు పూర్తిగా నిషేధించాలని, నగరపాలక సంస్థ అధికారులు ఎప్పటికప్పుడు నిల్వ ఉన్న వర్షపు నీటిని తొలగించి నగరంలో రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రాంతాలలో ప్రమాదపు హెచ్చరిక సూచిక బోర్డులను వెంటనే ఏర్పాటు చేసి ప్రజలను అప్రమత్తం చేయాలని బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. కపిలతీర్థం మాల్వాడిగుండం వర్షపు నీరు వృధా కాకుండా గతంలో బాలాజీ రిజర్వాయర్ ప్రతిపాదనల నిర్మాణంపై ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడుకు లేఖ రాస్తున్నానని నవీన్ అన్నారు. చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చందం కాకుండా తిరుపతిలో శిథిల అవస్థలో వంద సంవత్సరాలు పైబడిన పురాతన భవనాలను ఐఐటి నిపుణుల ద్వారా గుర్తించి సంబంధిత శాఖల ద్వారా ప్రాణ నష్టం జరగకముందే తొలగించాలని జిల్లా కలెక్టర్కు నవీన్ విజ్ఞప్తి చేశారు. చెరువులు పటిష్ట భద్రతపై ఇరిగేషన్ శాఖ అధికారులు ప్రత్యేక చొరవ తీసుకుని పరిసర ప్రాంతాల గ్రామ ప్రజలను అప్రమత్తం చేయాల్సిన అవసరం ఉందని తెలిపారు. తిరుపతి నగరంలో భారీ వృక్షాల వద్ద నిలబడకుండా రోడ్లపై ఉన్న మ్యాన్ హోల్స్, ఓపెన్ డ్రైన్ కాలువల దగ్గర గతంలో జరిగిన సంఘటనలు పునరావృతం కాకుండా పలు జాగ్రత్తలు తీసుకోవాలని నగర ప్రజలకు, యాత్రికులకు నవీన్ విజ్ఞప్తి చేశారు.
తిరుమల తిరుపతిలలో నిన్న రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా ఈరోజు కపిలతీర్థం మాల్వాడి గుండం నీళ్లు పొంగి పొర్లుతున్నాయి. అదేవిధంగా నగరమంతా కూడా జలమయమైపోయింది, చెరువులు అన్నీ కూడా పొంగిపోతున్నాయి. కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు, నగరపాలక సంస్థ అధికారులు, అదేవిధంగా పోలీసు ఉన్నతాధికారులు పదే పదే నగర ప్రజలందరికీ, యాత్రికులకి హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఎక్కడైతే పెద్ద పెద్ద చెట్లు ఉంటాయో ఆ చెట్ల కింద నిలబడద్దండి. అదేవిధంగా తిరుపతి నగరంలో అతి పురాతనమైనటువంటి భవనాలు చాలా ఉన్నాయండి. ఇప్పటికే మేము పదే పదే నగరపాలక సంస్థ అధికారులకి, కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేశాం. వంద సంవత్సరాలు దాటిన భవనాలు ఏదైతే ఉన్నాయో అవి వర్షాలు కంటిన్యూగా పడినప్పుడు అత్యంత ప్రమాదకరము. ఎందుకంటే ఆ భవనాల్లో వ్యాపారాలు చేసేవాళ్ళు కానీ, ఆ పరిసర ప్రాంతాల్లో నడిచి వెళ్ళే ఎవరైతే ఉంటారో ప్రజల మీద ఆ బిల్డింగులు కూలిపోయే ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి వాటిని గుర్తించి వెంటనే డెమాలిష్ చేయమని చెప్పి కూడా కోరడం జరిగింది. అందులో ప్రధానంగా ఈరోజు పూలమఠం ఉండాది, హతిరామ్జీ మఠ మఠం అని పిలుస్తారు అది. దాంతోపాటు తేరు పరిసర ప్రాంతాల్లో కూడా అనేక పురాతనమైనటువంటి భవనాలు ఉన్నాయి. ఇప్పటికైనా కలెక్టర్ గారు రెవెన్యూ అధికారులను ఆదేశించి ఏదైతే వంద సంవత్సరాలు దాటినటువంటి పురాతన భవనాలు ఉన్నాయో అందులో వ్యాపారాలు చేస్తున్న వారిని వెంటనే అక్కడి నుంచి వేరే ప్రాంతాలకు తరలించండి. ఎందుకంటే గత నలభై ఎనిమిది గంటలుగా వర్షం పడుతూనే ఉంది కాబట్టి ఏదైనా ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వెంటనే అప్రమత్తం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పటికే పోలీస్ అధికార యంత్రాంగం, టీటీడీ, నగరపాలక సంస్థ అధికారులు నగర ప్రజల్ని, యాత్రికుల్ని, నడిచిపోయే భక్తుల్ని, ఎందుకంటే మ్యాన్ హోల్స్ ఎక్కువ ఉంటాయి, చాలా జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పని. అదేవిధంగా ఓపెన్ డ్రైన్స్ చాలా ఉన్నాయండి తిరుపతిలో, స్లాబ్స్ లేకుండా. అలాంటి చోట చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే కాలువలు ఎక్కడున్నాయో కనబడకుండా అడుగేసి దానిలో పడి ప్రాణాలు పోయిన సందర్భాలు గతంలో మనం చూసాం. కాబట్టి అలాంటివి పునరావృతం కాకుండా ఎక్కడైతే నీళ్లు నిల్వ ఉంటుందో వాటిని వెంటనే డిస్పోజ్ చేసే విధంగా గల్ఫర్ల సహాయంతో, అదేవిధంగా రైల్వే అండర్ బ్రిడ్జిలు ముఖ్యంగా అండి, అక్కడంతా కూడా నీళ్లు ఎక్కడి నుంచి అంటే అక్కడ వచ్చి చేరిపోతున్నాయి. అక్కడ దాటే టూ వీలర్స్లో దాటే వాళ్ళు కానీ, ఆటోలో కానీ, కార్లలో కానీ రాకపోకలు కొనసాగించేదాన్ని పూర్తిగా నిషేధించండి. నీళ్ళంతా కూడా పూర్తిగా వెళ్ళిపోయిన తర్వాతే అటువైపు ప్రజలంతా కూడా వెళ్ళాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. అధికారులు మనల్ని అప్రమత్తం చేసినప్పుడు అధికారుల సూచనల్ని తూచా తప్పకుండా ప్రజలందరూ కూడా బాధ్యతగా పాటించాలని చెప్పని నేను ఒక స్థానికుడిగా విజ్ఞప్తి చేస్తున్నానండి.